నిత్యం వేలాది మంది సందర్శకులతో, పర్యాటకులతో కలకల్లాడుతున్నటువంటి విశాఖ బీచ్లోని కల్తీ బాగోతం ఇటీవల కాలంలో చాలా ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దృష్టి సారించారు. ముఖ్యంగా బీచ్ రోడ్లోని వైఎంసీఏ ప్రాంతంలోని కొన్ని షాప్స్ వద్ద కల్తీ ఐటమ్స్ దొరుకుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అప్పారావు స్వయంగా ఇక్కడ పర్యవేక్షించడంతో కొన్ని కల్తీ ఐటమ్స్ బయటపడ్డాయి. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది? రెగ్యులర్గా జరిగేదా?
రెగ్యులర్గా మేము ఈ షాప్స్ ఇన్స్పెక్షన్లో రొటీన్లోని ఇక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగిందండి. దాంట్లో ఫుడ్ లైసెన్స్లు ఉన్నాయా లేదా, తర్వాత వీళ్ళకి ఫుడ్ సేఫ్టీ సంబంధించినటువంటి ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ తీసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే చాలామందికి వీళ్ళకి లైసెన్స్లు అన్నీ ఉన్నాయి, హోల్డర్స్కి ట్రైనింగ్ కూడా అయ్యారు. కాకపోతే ఇక్కడ భవానీ టీ అండ్ కాఫీ షాప్కి వచ్చేసరికి వీళ్ళకి లైసెన్స్ లేదు. రెండోది అంటే బాదం మిల్క్ అంటే అన్బ్రాండెడ్ అనమాట. దాని మీద బ్యాచ్ నెంబర్ కానీ, బెస్ట్ బిఫోర్ కానీ, ఎక్స్పైర్ డేట్లు కానీ ఏం లేవు. మాకు అది సస్పెక్ట్ చేసి శాంపుల్స్ ఇవాళ కలెక్ట్ చేయడం జరిగింది అండి. దాన్ని ల్యాబ్ పంపిస్తున్నాం. ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
హ్యాపెనింగ్ సిటీ లాంటి విశాఖపట్నంలోని రెగ్యులర్గా ఏదో యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది. అలాగే ఇక్కడ టూరిజం కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ఫుడ్ కల్తీలు ఎక్కువగా జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పుడు తరచూ వస్తూనే ఉంటాయి కదా, మరి అటు ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటారు?
రెగ్యులర్గా మేము నెలకి 25 శాంపుల్స్ కలెక్ట్ చేస్తామండి. కలెక్ట్ చేసిన శాంపుల్స్ కూడా ఎవ్రీ మంత్ కూడా మేము కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా పెట్టి జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో పెట్టడం జరుగుతుంది. లాస్ట్ 3 డేస్ బ్యాకే జాయింట్ కలెక్టర్ గారు ఒక 15 కేసుల్లోనూ 3,50,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. హోటల్స్, తర్వాత సినిమా థియేటర్స్, క్యాటరింగ్ సంబంధించినవి, రిటైలర్ షాప్స్లో రైడ్ చేసాం లాస్ట్ మంత్. అవన్నీ కూడా మేము కేసులు పెట్టడం జరిగిందండి.
ఇటీవల ఎక్కువగా హోటల్స్లో కల్తీ ఫుడ్, అలాగే ఇక్కడ నకిలీ కూల్ డ్రింక్స్ ఇలాంటివి బయటపడుతున్నాయి. వాళ్ళకి శిక్షలు ఏ విధంగా ఉంటాయంట?
సార్ అది 3 టైప్స్ ఆఫ్ ఇవి ఉన్నాయండి. సబ్ స్టాండర్డ్, మిస్ బ్రాండెడ్, unsafe అని వస్తుంది రిపోర్టు. దాని బేసింగ్ ఉంది అనలిస్ట్ ఇచ్చిన దాని ప్రకారం ఉంటుంది. అన్సేఫ్ పెడితే క్రిమినల్ కేసు పెడతాం, జైలు అన్నీ ఉంటాయి, జైలు ప్లస్ జరిమానా ఉంటాయి రెండు కూడా. మిగతా మిస్ బ్రాండెడ్, సబ్ స్టాండర్డ్ అయితే అప్ టు 5 lakhs వరకు పెనాల్టీ ఇంపోజ్ చేయడం జరుగుతుందండి. అది జాయింట్ కలెక్టర్ గారి పర్యవేక్షణలో జరుగుతుందండి.
ఈ సందర్భంగా మీరు పబ్లిక్ అవేర్నెస్ కోసం ఏమైనా మెసేజ్ ఇస్తారా?
ఏం లేదు, అన్బ్రాండెడ్ కానీ తర్వాత స్టేల్ ఫుడ్ కానీ ఎక్కువ నిలవ ఉన్న దగ్గర కానీ ఎక్కువ మేము తినొద్దని చెప్తున్నామండి. ఎక్కువగా ఏంటంటే ఫ్లోటింగ్లు ఉంటే పర్లేదు. చాలా వరకు ఏంటంటే ఈ హోటల్స్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఈవినింగ్ మీకు కలర్స్ ఎక్కువ వాడుతున్నారు అనమాట. ఆ కలర్ని మేము ఎరాడికేట్ చేసి అట్రాక్ట్ చేస్తున్నాం. మేము హోటల్స్ వాళ్ళని అడుగుతున్నాం, కలర్ ఎందుకు వేశారంటే సార్ పబ్లిక్ వచ్చి అడుగుతున్నారండి అని అంటున్నారు. పబ్లిక్ ఏదంటే క్యాన్సర్ వస్తుంది. ఈ కలర్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఏం తిన్నా ఇంటెస్టైన్కి ఇదైపోయి ఇది అవుతుంది. రెండోది ఏంటంటే ఎక్కువ ఫ్రై చేసినటువంటి ఆయిల్స్ తినద్దని చెప్తున్నాం. పకోడీలు కానీ కొంచెం చాలా ఫాస్ట్ ఫుడ్స్ ఉన్నాయి. ఇటీవల కాలంలో కేఎఫ్సీలో కూడా కేసు పెట్టడం జరిగింది, 2 లక్షల జరిమానా విధించడం జరిగింది. దానికి ఎక్కువ ఆయిల్ మరిగిన ఆయిల్లో ఏంటంటే ఆహారం బాయిల్ చేయడం వల్ల ఏంటంటే ఏదైతే ఆహారాన్ని బాయిల్ చేస్తారో దానికి టీపీసీ టాలర్ పోర్టల్ కాంపౌండ్స్ అని ఉంటాయి. అవి ఏంటంటే పట్టేసి ఉంటాయి అన్నమాట. అంటే ఆ వాటర్లో జిగురుతనం ఉంటుంది. ఆ తిన్నప్పుడు ఏంటంటే మన లంగ్స్ మొత్తం పేగులకంతా కూడా ఒక లేయర్ లాగా ఏర్పడి తద్వారా మనకి క్యాన్సర్ రావడానికి అవకాశం ఉందండి. ఎక్కువ ఏంటంటే 99-100% ఫ్రై చేసిన ఆయిల్లో ఫ్రై చేసినటువంటి ఆహారం తినకూడదని మేము ప్రజలకి చెప్తున్నామండి.
సో మొత్తం మీద ఇప్పుడు బీచ్ రోడ్లోని కల్తీ బాదం పాలు అమ్ముతుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి. కనుక విశాఖ సాగర తీరంలోని ఏదైనా సరే రోడ్డు మీద ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ తింటే మాత్రం చాలా జాగ్రత్తగా తనిఖీ చేసుకుని అన్బ్రాండెడ్ ఐటమ్స్ తినొద్దని చెప్పి సూచిస్తున్నారు. Over to studio.